Welcome to MG9 news. Kurnool జిల్లా గోనెగండ్ల మండల పరిధిలోని పెద్దమరవీడు గ్రామంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ BV జయనాగేశ్వరరెడ్డి పర్యటించారు. ముందుగా గ్రామంలో ఎమ్మిగనూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ కురువ మల్లయ్య, టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో గజమాలతో స్వాగతం పలికారు. గ్రామంలో తాగునీటి సమస్య పరిష్కార దిశగా 16 లక్షలతో అలవాల నుంచి పెద్దమరవీడు గ్రామం వరకు పైప్ లైన్ ప్రారంభించారు. 15 లక్షల రూపాయలతో సీసీ రోడ్డు ప్రారంభించారు. అనంతరం గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ సూపర్ 6 పథకాల గురించి ప్రజలకు తెలిపారు. గోనెగండ్ల మండల పరిధిలోని పెద్దమరవీడు గ్రామం నుంచి గూడూరు, కర్నూలు వరకు నూతన ఆర్టీసీ బస్సు ఏర్పాటు చేశారు. అనంతరం ఆర్టీసీ బస్సుకి ప్రత్యేక పూజలు చేశారు. బస్సు నడిపారు. గ్రామంలో ప్రజలు కర్నూలు వెళ్లడానికి ప్రజలు ఇబ్బంది ఉండటంతో గ్రామస్తుల మేరకు నూతన బస్సు ఏర్పాటు చేయడంలో గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మిగనూరు మార్కెట్ చైర్మన్ కురవ మల్లయ్య, టీడీపీ నాయకులు పాల్గొన్నారు. MG9TV news ఛానల్తో గోనెగండ్ల విలేకరి గౌస్.
మీరు జరగాల, బస్సు ముందు బస్సు జరగాల. సార్ బస్సు నడుపుతున్నారు, చూడాలి మీరు. జరుగు, జరగాల, జరుగు. ఆ. జరగాలి, జరగాల. జరుగు, వచ్చా, జరుగు, జరుగు. సరే,
మన సార్ తోటి అన్ని చేపించుకుందాం మనం. అంత ఐకమత్తమై బస్సు కర్నూలు నుండి, ఇప్పుడు యమనూరు నుండి బస్సు వస్తుంది మనకి కర్నూలుకి. కర్నూలు బస్సు ఓపెన్ చేస్తారు ఇప్పుడు సార్ మనకి. మనం అంతా మనం బాగా చేపించుకోవాలి. మనం సార్కు మనం అందరూ ఉండి మనమంతా బాగా చేపించుకొని బాగా మనం ఊర్లో ఐకమత్యం మనకు వచ్చినప్పుడు.